అందరికీ నమస్కారం సార్. నమస్తే సార్. ఈరోజు ఫిఫ్త్ జూన్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ కార్యక్రమం చేస్తున్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నిజంగా కూడా ఇటువంటి అవసరం ప్రతి నెల జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే మనకు ప్రపంచంలో ముప్పై మూడు శాతం ఉండవలసినటువంటి అడవి పదిహేను శాతంకి వచ్చింది. జనాభానేమో నలభై నాలుగు పంతాడున్న జనాభా నూట నలభై కోట్లకు పోయింది. ముప్పై మూడు కోట్ల ఉన్న జనాభా నూట నలభై కోట్లకు పోయింది. ముప్పై మూడు పర్సెంట్ ఉన్నటువంటి అడవి పదిహేను పర్సెంట్కి వచ్చింది. అంటే జనాభా పెరిగిపోయింది, అడవి తగ్గిపోయింది. దానివల్ల మానవాళికి తీరని నష్టం ఉన్నది. ఇప్పుడు ప్రతి ఇప్పుడు మనం ఎట్లయితే వాటర్ బాటిల్ ఎక్కడైతే కొనుక్కొని తాగుతున్నామో రేపు ఆక్సిజన్ సిలిండర్లు వెనుక వేసుకొని తిరగవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టి మన మానవాళికి అటవీ శాఖ తరఫున మా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం ఒక రెండు చెట్లు పెట్టాలి, వీటిని కాపాడాలి. ఇప్పుడు కేరళ సైడ్ పోయినట్టయితే ఒక భూమి వెయ్యి గజాల భూమిలో ఒక ఇల్లు ఉంటుంది. మన దగ్గర వంద గజాల భూమిలో రెండు ఇళ్ళు కట్టుకుంటున్నాము. దానికి చెట్లే ఉండేవి, చెట్లు ఉన్నాయి, ఏముండే కాబట్టి అందులో నీళ్ళు కూడా దొరకాయి. కాబట్టి మనం ఏంటంటే ఎక్కువ వరకు చెట్లను పెంచేటువంటి పరిస్థితి తయారు చేయాలి. మన వాళ్ళు ఏం సర్దుకుంటున్నారంటే అటవీ శాఖలో చెట్లు పోతే మేము ఇళ్ళలో పెడతలేమా? ఇళ్ళలో పెట్టే చెట్టుకి అటవీ శాఖలో పెట్టే చెట్టుకి ఎంతో ఎంతో తేడా ఉంటుంది. అక్కడ నేచురల్ గాలి, అడవికి పోతే అడవిలో ఉన్నటువంటి వంద సంవత్సరాలు బతుకుతారు. ఊర్లో ఉన్న ఉన్నటువంటి వాళ్ళు మనము అరవై ఐదు సంవత్సరాలే మన మన లైఫ్ పీరియడ్ అయిపోయింది. ఇక ఇంకా తగ్గుతుంది కావచ్చు రాను రాను. ఇప్పుడు అరవై ఐదు నుంచి డెబ్బై ఎనభై అయితే ఈ మందుల వల్ల ఎనభై దాకా కూడా బతుకుతున్నారు. కాబట్టి ఏంటంటే ఆ భూమిని కూడా మనం చెడగొడుతున్నాం. ఏంటంటే అడ్డగోలుగా అవి ఫర్టిలైజర్స్ వేసి, ఆ క్రిమి సంహారక మందులు వేసేసి ఆ భూమిలో ఉన్నటువంటి ఫర్టిలిటీ కూడా మొత్తం బాగా దెబ్బతిన్నది. కాబట్టి భూమిని, చెట్లను కాపాడుకో కాపాడుకోవాల్సినటువంటి అవసరం మానవాళిగా మానవ జాతికి ఎంతో అవసరం. అది అట్లా చేసినట్టయితే ఎంతో మనల్ని మనం కాపాడుకున్నట్టయితుంది. మనం ప్రకృతి సిద్ధమైనటువంటి ఆక్సిజన్ మనం పీల్చుకోగలుగుతాం అనేది ఒక మా యొక్క అటవీ శాఖ ద్వారా మా సందేశం. మేము అటవీ శాఖ ద్వారా మేము చేసే ప్రయత్నాలు అన్నీ చేస్తూ ఉన్నాం. ఈ మున్సిపాలిటీలో కూడా నర్సరీలు పెట్టి వేలాది మొక్కలు పంచుతూ ఉన్నాం. ఆ మొక్కలు ఏం చేస్తున్నారంటే తీసుకుపోతారు, ఎక్కడో ఒకడ పెడతారు, అవి ఎండిపోతున్నాయి. అవి నాటుతలేరు, వాటిని సంరక్షిస్తలేరు. కాబట్టి మనందరం ఇక్కడ ఉన్న వ్యాపారవేత్తలు, ఎన్నో సంస్థలకు అధికారులు, ఎన్నో సంస్థల చైర్మన్లు కూడా ఉన్నారు. కాబట్టి కేవలం మీరు కూడా ఒక సందేశాన్ని ఇవ్వాలి అందరికీ, మన జనాభాకు సందేశాలు ఏమంటే చెట్లు పెట్టండి, పర్యావరణాన్ని కాపాడండి అనేటువంటి సందేశం మన అందరి అందరి ద్వారా ప్రతి ఇంటికి చేరినట్టయితే కనీసం మొక్క ఉంటే కొంత ఆక్సిజన్ అవుతుంది. మనం ఇళ్ళలో మొక్కలు గింత గింత మొక్కలు పెంచుతూ పెంచుతున్నాం. మనం ఇంట్లో ఉంటే ఇంట్లో ఉండే పది మందికి గింత మొక్క ఆక్సిజన్ ఇవ్వగలుగుతుందా? ఇవ్వలేదు. కాబట్టి మనం ఎక్కువ పరిస ఎక్కువ ప్రాంతంలో ఎక్కువ ప్లేస్లో చెట్లు పెట్టుకున్నట్టయితే సరి అయిన ఆక్సిజన్ మనకు అందుతుందని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అటవీ శాఖ ద్వారా మేము చాలా వరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు అంటే రూలింగ్లో ఉన్న ప్రభుత్వాలకు అటవీ శాఖకు స- సరైన సపోర్ట్ అంత లేదు. ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ భూమి అటవీ భూమిని పట్టాలు చేస్తామని ఆయన చెప్పినాక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ల్యాండ్ కూడా పోయింది. చెట్లే కాకుండా భూమి కూడా పోయింది. ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా దళితులకు కానీ ఆ అటవీలలో ఉండే వాళ్ళకు ఏం చెప్తున్నారంటే, మీరు దున్నుకొని మేము పట్టాలు చేస్తాం. వాడు ఎక్కడ దున్నాలి? వాడు మొత్తం అడవిలో దున్నాలి, వీళ్ళు పట్టాలు ఇవ్వాలి. అడవి భూమి బాగా నశించిపోతున్నది కాబట్టి చెట్ల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టుకోవాలి. ముప్పై మూడు శాతం అడవి ఉంటేనే మన సరైన జనాభాకు ఆక్సిజన్ అందుతుంది. ఇప్పుడు అడవి శా- భూమి తగ్గిపోయింది కాబట్టి చెట్లు ఎక్కువ వరకు ఇళ్ళలో కానీ లేకుంటే మన పరిసర ఆ భూములలో కానీ పెట్టాలి. ఇప్పుడు ఏమవుతుందంటే పట్టా భూములు ఉంటున్నాయి మనకు, పొలాలలో చెట్లు పెడుతున్నాం. చెట్లు పెడితే ఏమవుతుంది, ఆ నీడ వాడుతుంది, ఆ నీడ కింద ఆ, పంటలు వస్తలేవు అని చెప్పేసి అక్కడ అర- మన భూములలో ఉన్న చెట్లు కూడా కొట్టేస్తున్నాం. మన పశువులకు సరి సరిపడా పశుగ్రాసం దొరకలేదు, సరిపడా ఆక్సిజన్ కూడా దొరకలేదు. మనం మొత్తం ఉన్న భూమిని అడ్డగోలు ఈ ఫర్టిలైజర్స్ అవి ఇవన్నీ కలిపి దాన్ని భూమి సారవంతాన్ని చెడగొట్టేస్తున్నాం. అడవి అడవిని కూడా చె- చెట్లను కూడా తీసేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజులు మనకు వెరీ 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 డేంజరస్ రోజులు. కాబట్టి అందరికీ మనవి చేస్తున్నాం మా అటవీ శాఖ ద్వారా మీ అందరికీ పేరు పేరున చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నా. మనందరం కూడా చెట్లు పెంచి పర్యావరణాన్ని కాపాడేటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని ఈ వేదిక మీద మీ అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు తెలియదు. Thank you very much.